ఆయన చెప్పాడమ్మా, సిద్ధాంత గారు చెప్పిన మాట విని మనం ఏదో చేసాం, కానీ మన జీవితాలు బాగుపరచబడలా. కానీ ఈరోజు నేను వెళ్తుంది సిద్ధాంతి దగ్గర కాదమ్మా, గ్రహాలు చూసేవాడి దగ్గర కాదు, గ్రహాలను సృష్టించిన సృష్టికర్త దగ్గరికి వెళ్ళా నేను. నక్షత్రాలను చూసేవాడి దగ్గర కాదు, నక్షత్రాలను చేసిన దేవుని దగ్గరికి వెళ్ళా నేను. ఉన్నదంతా ఆయన దగ్గర ఉందమ్మా. ఓ బ్రదరు ఇద్దరు కలిసి చెప్పారు, ఇల్లు కట్టుకున్నారు అన్యులుగా ఉన్నప్పుడు. అన్యులుగా ఉన్నప్పుడు సిద్ధాంతాలు పాటిస్తారు కాబట్టి ఆ ఇంటికి ఒక భాగం బరువు వేయకూడదు, ఆ స్థలం వదిలిపెట్టాలి, అక్కడ ఏది కట్టకూడదు, కడితే మీ ఇంటికి మీ కుటుంబానికి అరిష్టం అని చెప్పారట. అందుకని అన్యులు కాబట్టి వాస్తు సిద్ధాంతం ప్రకారం స్థలం వదిలిపెట్టారండి. వదిలిపెట్టి వాళ్ళు ఏదో జీవిస్తున్నారు. ఆ స్థలం వదిలిపెడితే, ఆ స్థలంలో ఏదైనా కడితే జీవితం చిత్రమైంది అన్నారు. ఆ స్థలం వదిలిపెట్టి లక్షల రూపాయలు పెట్టి కొన్నాం, అయినా వదిలిపెట్టి ఇల్లు కట్టుకున్నాం, కానీ మా జీవితాల్లో ఎలాంటి మార్పులు లేవు, ఇంకా దారిద్ర్యంలో మేము ఉన్నామని చెప్పి ఇంతకు మించిన దారిద్ర్యం ఏం కావాలని వెతుకుతున్న వేళ దేవుడు వాళ్ళని చేతబట్టి రక్షించి వాక్యం ద్వారా బలపరిచి మన మందిరానికి వస్తారు. అన్న ఒక రోజు మాట్లాడాడంట, వండుకునేదానికి ఒక కిచెను, ఒక రూము, ఇది కిచెన్ అన్నయ్య, సపరేట్గా కుళ్ళిపోయిన కూరగాయలకి, ఫ్రిడ్జ్కి, అంట్లు తోముకునేదానికి, అంట్లు తోముకునే స్థలం ఒకటి, వండుకునే స్థలం ఒకటి, స్నానం చేసే స్థలం ఒకటి, నిద్రపోయే స్థలం ఒకటి, పిల్లలకు ఒక స్థలం, గెస్టులు వస్తే అన్నయ్య హాల్ అన్నయ్య, ఇది ఎవరైనా వచ్చినప్పుడు గెస్టులు ఉంటానికి అన్నయ్య. మరి ప్రార్థన చేసుకునే దానికి నీ ఇంట్లో స్థలం ఉందా? దేవుని కోసం ఏదైనా స్థలం కేటాయించావా? మనుషులు వస్తే స్థలం పంచలో, ఎవరైనా వస్తే ఇంటికి వచ్చిన వాళ్ళు కూర్చుంటారని పంచ, హాలు, వండుకునేదానికి కిచెను, కడుక్కునేదానికి ఏమో శుభ్రపరచుకునే స్థలం, బట్టలు ఉతికేదానికి స్థలం, అన్నిటికీ స్థలం ఉంది నీ ఇంట్లో. మరి దేవునికి స్థలం ఏది? దేవునితో నువ్వు ఏకాంతంగా గడుపుకునేదానికి ఒక గది ఏది? నేను చెప్పేదా, నీ ఇంట్లో ఏదైనా గది ఉన్నా ఉండకపోయినా దేవునితో కలుసుకునే స్థలం అనేది నీ ఇంట్లో నీకు ఉండాలి. ప్రేయర్ రూమ్ కాదు అది, పవర్ రూమ్ అది. ప్రేయర్ హౌస్ కాదు అది, పవర్ హౌస్ అది. ఆ గదిలో నువ్వు దేవుణ్ణి కలుసుకుంటే నీ కుటుంబానికి కావలసిన జీవం అక్కడి నుంచి కుటుంబానికి అందిద్ది. ఆ గదిలో నువ్వు మోకరించి ప్రార్థిస్తే ఆ ప్రార్థన ఆకాశముందున దేవుడు ఆలకించి అక్కడి నుండి నీ దేవుడు నీ సమాజాన్ని కదిలిస్తాడు, నీ ద్వారా కార్యాలు చేస్తాడు. దైవజనుడు చెప్పాడండి, ఈరోజు పెద్ద పెద్ద మెడలు కట్టుకుంటున్న నీవు చిన్న గది ప్రార్థన కేటాయించుకోలేదంటే ఎంత దారిద్ర్యత స్థితిలో మనం ఉన్నాం. కొన్ని గృహాలకు వెళ్ళినప్పుడు మొట్టమొదట వాళ్ళు తీసుకెళ్ళి చూపించేది ఏందో తెలుసా? మరి భయపడి చూపిస్తారు, సంతోషంగా చూపిస్తారు. దైవజనుడికి ఏ రూము చూసినా సరే ఆనందం రాదండి. పెద్ద బెడ్రూమ్ కట్టి మంచి సోఫా సెట్ వేసి కాసేపు కూర్చోబెట్టినా సంతోషం రాదు. కొన్ని ఇళ్ళకి వెళ్ళగానే అన్నయ్య ఒకసారి రండి ఇంట్లోకి అని చెప్పి నేరుగా వెళ్ళి ప్రార్థన గది చూపిస్తారు. హృదయం ఉల్లసించిపోతాయి.
మాకే ఎంత సంతోషం ఉంటే ఇక ఆయనకి ఎంత సంతోషం ఉంటుందండి. అలాంటి ఇల్లు ధన్యకరమైన ఇల్లు, అలాంటి కుటుంబాలు దీవెనకరమైన కుటుంబాలు. వాస్తు కోసం వదిలిపెట్టారు. మొత్తం మీద దేవునికి ఒక స్థలం ఉండాలని విన్నారు. అతనికి ముందు వచ్చిన ఐడియా ఏంటో తెలుసా? వదిలిపెట్టంగా స్థలం, ఆ స్థలంలో కట్టాలి అని వెళ్ళాడు. ఇటుకలు తెప్పించాడు. చిన్న కట్టడం ప్రారంభిస్తే వాళ్ళ కుటుంబీకులు వచ్చారు, నీకు మైండ్ ఉందా పోయిందా, చర్చికి పోతే పోయాం, సిద్ధాంతి గారు ఏం చెప్పాడు, ఈ స్థలం వదిలిపెట్టమన్నాడు కదా, నువ్వెందుకు కడుతున్నావు అంటే ఆయన చెప్పాడమ్మా, సిద్ధాంత గారు చెప్పిన మాట విని మనం ఏదో చేసాం, కానీ మన జీవితాలు బాగుపరచబడలా. కానీ ఈరోజు నేను వెళ్తుంది సిద్ధాంతి దగ్గర కాదమ్మా, గ్రహాలు చూసేవాడి దగ్గర కాదు, గ్రహాలను సృష్టించిన సృష్టికర్త దగ్గరికి వెళ్ళా నేను. నక్షత్రాలను చూసేవాడి దగ్గర కాదు, నక్షత్రాలను చేసిన దేవుని దగ్గరికి వెళ్ళా నేను. ఉన్నదంతా ఆయన దగ్గర ఉందమ్మా. అవసరమైతే గ్రహాలను తారుమారు చేసి ఇంకో గ్రహం కూడా మన కోసం సృష్టిస్తాడు అవసరమైతే నా దేవుడు యేసు నామంలో. హల్లెలూయా. కాబట్టి నాకు గ్రహాల గురించిన భయం లేదు, దిక్కుల గురించిన చింత లేదు. స్థలంలో ప్రార్థనగా చేసుకుంటాను, ఇక్కడే ప్రార్థన చేస్తానని పాపం ప్రార్థన చేసుకొని కట్టడం ప్రారంభించాడు. కాస్త పని, కాస్త గోడలు కట్టాడు, రేకులేసి దాకా వచ్చింది. కిడ్నీలో నొప్పి వచ్చింది, సైడ్ నొప్పి వచ్చింది. హాస్పిటల్కి వెళ్తే కిడ్నీలో రాయి ఉంది, ఆపరేషన్ చేయాలన్నారు. ఈ విషయం వాళ్ళు విని, ఇప్పుడు ఈ విషయం ఎవరికి తెలిస్తే ఇబ్బంది అయితే? సైరన్ ఎక్కడ మోగింది? ఇక్కడ రిపోర్ట్ రాగానే సైరన్ ఇంట్లో మోగింది. వెంటనే ఫోన్ వచ్చింది, అరే నేను చెప్పాను కదరా చిన్నోడా, వద్దురా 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 అంటే ఎప్పుడు జరిగిందో, ఎన్నడు జరిగిందో, ఏనాడు రాశారో గ్రహాలు, సిద్ధాంతాలు, చొక్కలు, నక్షత్రాలు ఇవన్నీ నిజాలు రా, నేను వద్దురా అంటే ప్రారంభించాం, ఈరోజు ప్రాణం మీదకు తెచ్చుకున్నాం అని మాట్లాడేసరికి వీళ్ళకి ఆశ్చర్యం కలిగింది. దేవా, నీ కోసం ప్రారంభించానయ్యా, నీ పని ఎదురు తిరిగి ప్రారంభించాను, నాకు ఇలా అయితే నీకు వాళ్ళు వందలోనే స్థిరపడే ప్రమాదం ఉంది కదా, దీని నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచన చేస్తూ ముందైతే నొప్పి తీవ్రతరంతో ఉంటుందో ముందు ఆపరేషన్ చేయించుకున్న తర్వాత దీని గురించి ఆలోచిద్దామని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారండి. డాక్టర్ అన్నారు, ఒక 3 రోజులు ఉండండి, ఆపరేషన్ చేసినట్టున్నారు, ఆపరేషన్ తర్వాత కొన్ని రోజులు ఉండాలి మీరు అన్నారు. ఆ జనరల్ వార్డులో కూర్చున్నారు. కుటుంబం అంతా ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉన్నారు. సాయంత్రం వాళ్ళ బెడ్ చుట్టూ పిల్లలందరూ, పిల్లలు తల్లి మోకరించారు. ఆ బ్రదర్ కూడా ఆ బెడ్ మీద కూర్చొని ప్రార్థనలు ఏకోపిస్తున్నాడు. చిన్నగా వీళ్ళు ప్రార్థన చేయటం మొదలు పెడితే పక్కన వచ్చిందమ్మా, ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నామని అంటే, మా ఆయన కోసం కూడా చేయమ్మా అంటే, మీ ఆయన కోసం మీరు కూడా వచ్చి కూర్చోండి చేద్దామని వాళ్ళు వీళ్ళు అందరూ పోగి ఒక 10-15 మంది ప్రేయర్ టవర్ జరిగింది అక్కడ. పాటలు పాడి ఆరాధన చేస్తుంటే నర్సుకి ఏమర్థం కాలే, ఇదేంది ఇంత గొడవ, అది చప్పట్లు కొట్టి ఇదేం జరుగుతుందని లోపలికి వెళ్ళి చూస్తే బెడ్ చుట్టూ అందరూ కూర్చొని చక్కగా ప్రభువుని మహింపరుస్తూ ప్రార్థిస్తూ ఉన్నారు. ఆమె చెప్పింది వెళ్ళి, అమ్మా ఇది హాస్పిటల్ అమ్మా, ఇది హాస్పిటల్ అమ్మా, ఇలా చేయకూడదమ్మా.
అని చెప్పడానికి వచ్చింది. ఆమె వచ్చి పాపం, ఆమె వచ్చి మా ఇంట్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటి కోసం కూడా ప్రార్థన చేయండి, బయట కూర్చుంటానని బయట కూర్చుంది. ఇక లోపల స్తుతి ఆరాధన ప్రారంభించబడింది. ఆ నర్సు కూడా అన్న వాక్యాలు వినిద్ది. దేవుణ్ణి నమ్ముకున్నామా? ఒక 4-5 రోజులు ఉన్నారండి. ఇక ఆ జనరల్ వార్డ్ అంతా ప్రేయర్ హాల్ లాగా అయిపోయింది. అక్కడ వాళ్ళు ఆ 4-5 రోజులుండి ఆ ప్రార్థన చేయటం ద్వారా ప్రతిరోజు సాయంత్రం ఉదయం అంతా తినటం, ఉదయం ఖాళీ కదా పేషెంట్లు కదా, ఉదయం ప్రార్థన చేయటం, సాయంత్రం ప్రార్థన చేయటం, ఉదయం సాయంత్రం ప్రార్థన, సాయంత్రం ప్రార్థన. ఈ 4 రోజుల్లో దేవుని కార్యాలు వారందరి జీవితంలో జరిగి అనేక మంది స్వస్థపరచబడ్డారు, అనేక మంది రోగాల నుండి విడుదల పొందారు. దేవుని కార్యాలు చూసిన వాళ్ళలో దాదాపు 3 నుంచి ఐదుగురు దేవుని సన్నిధికి వచ్చి బాప్తీసం పొంది ఈరోజు దేవుని క్రమంలో కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళు పోయింది ఎందుకు? అంతవరకు చూసుకొని రావచ్చుగా. ప్రేయర్ రూమ్ ఆగిపోయింది, ఇంట్లో అవమానం వచ్చింది, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళ మమ్మ ఏమనుకుంటుందో, మా బంధువులు ఏమనుకుంటారని వాళ్ళ వీళ్ళ గురించి ఆలోచన చేయకుండా దేవునికి తెలియకుండా జరిగిద్దా పనిలే అనుకొని దాన్ని అట్లా పెట్టి ఉన్న స్థితిలోనే ప్రభువుని సనక్కుండా గొనక్కుండా, ఎవరైనా అనుకుంటారేమో, పక్క బెడ్డోళ్ళు ఏమైనా అనుకుంటారేమో, యువతల బెడ్డోళ్ళు ఏమైనా అనుకుంటారేమో. మీకు తెలుసా, ఆ స్థితిలో అందరికంటే బాగా గుర్తొచ్చేది ఎవరో తెలుసా అందరికీ? దేవుడే. హాస్పిటల్లో పోయిన వాళ్ళందరికీ ఎవరు కనపడతారు? రెండు విషయాలు కనపడతాడు. బాగలేనివాడికేమో నొప్పిని బట్టి, బయట ఉన్న వాళ్ళకేమో బిల్లును బట్టి. చెప్పండి, హాస్పిటల్లోనేమో బాగలేనివాడికేమో నొప్పిని బట్టి దేవుడు కనపడతాడు. ఏంది దేవుడా నాకు ఈ జీవితం, ఎందుకయ్యా నన్ను పుట్టించావని వాడి బాధను బట్టి వాడికి దేవుడు కనపడితే, బయట ఉన్న వాళ్ళకి సెలైన్ బిల్లు, రూమ్ బిల్లు, ఏమండి వాడికి అన్ని బిల్లులు చూసి రోజుకు 10,000 అవుతుంటే వీళ్ళకి ఎవరు కనపడతారు? మరి అట్లాంటి వాళ్ళ దగ్గరికి దేవుని బిడ్డలు వెళ్ళి మేము ప్రార్థన చేస్తామమ్మా అంటే దండ ఒక్కటే తక్కువ, లేకపోతే దండేసి పిలుస్తారు, రండమ్మా తొందరగా వచ్చి ప్రార్థన చేయండి, దేవుడే మా ఆయన్ని స్వస్థపరచాలి, బిల్లులు కట్టలేకపోతున్నాం, అయ్యగారికి ఏమో నొప్పులు తగ్గట్లేదని. మొత్తానికి ఆ రోజు అవకాశాన్ని వినియోగించుకొని 3 నుండి 5గురిని రక్షించారండి. తర్వాత వచ్చారు, రాగానే ఉంటారు కదా ఇంటి దగ్గర, ఏందిరా ఏం జరిగింది అది అని. ఇప్పుడు నాకు ఈ నొప్పి పెట్టుకుని ప్రార్థన చేయలేనుగా, అందుకని ముందు నొప్పి తీసేశాడు, ఇక విస్తారంగా నేను ప్రార్థన చేసుకుంటాను. వాళ్ళు కూడా ప్రభువుని దూషించకుండా అక్కడ మంచిగా ప్రేయర్ రూమ్ కట్టుకొని చక్కగా సిద్ధపరచుకొని ఓపెనింగ్కి ఎవరైనా రండి అన్నయ్యా అని చెప్పడానికి వచ్చాడండి. అందుకే ఇదంతా చెప్పాడు నాకు ఆ రోజు. ఆశ్చర్యం కలిగింది. అది కదా రోషం కలిగిన గుండె, అది కదా దేవుణ్ణి ప్రేమించే గుండె, అది కదా ఫలభరితమైన జీవితం. చిన్న చిన్న శ్రమలు వస్తేనే సనుక్కుంటూ గొనుక్కుంటూ దేవుడు ఏం చేశాడు, దేవుని కోసం రూమ్ కడుతుంటే దేవుడు నా కిడ్నీలో రాళ్ళు పెట్టాడు, నేనేం ఇటుక రాళ్ళు పెట్టి ప్రేయర్ రూమ్ కడుతుంటే ఆయన ఒక 2 రాళ్ళు నా కిడ్నీలో పెట్టాడని సనికి గొనికి దేవుని దూషించి విమర్శించకుండా ఇంకా 10 మందికి నా ప్రభు గురించి చెప్పి రక్షించారంటే ఆ గుండెలు ఏం గుండెలు, ఆ జీవితాలు ఎలాంటి జీవితాలు? అలాంటి బ్రతుకుల్ని దేవుడు ఏమంటాడు? ఫలించే చెట్టుగా దేవుడు ముచ్చట పడతాడు, సంతోషపడతాడు, ఇంకా దానికోసం పని చేయడానికి ఇష్టపడతాడండి. ఏ వ్యవసాయకుడైనా రోజు పువ్వులు పూసే చెట్టుకు నీళ్లు పోయి బుద్ధి అయిద్దా? సంవత్సరాలుగా నీళ్లు పోస్తున్నా ఒక్క పువ్వు కూడా పోయని చెట్టుకు నీళ్లు పోయి బుద్ధి అయిద్దా? మీరు చెప్పండి. రోజు పూలు కాస్తుందండి, నీ కష్టం దాని పట్ల ఫలిస్తుంది. అవసరమైతే మార్కెట్కి వెళ్ళి మరీ దానికి ఎరువు తెచ్చేస్తావు. దాని పక్కన ఇంకో చెట్టు నాటావు, సంవత్సరాలుగా నీళ్లు పోస్తున్నావు, ఎరువు వేస్తున్నావు, ఇంకా జాగ్రత్తగా చూస్తున్నావు. 4 ఏళ్ళు అయింది, ఒక్క పువ్వు కూడా గాయలా, పట్టించుకుంటావు దాన్ని? దేవుడు కూడా అంతే. ఎవరైతే దేవుని గురించి ఆలోచిస్తారో మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతికి ఫలించే కొమ్మలుగా మీరు ఉండండి, ఫలించే వ్యక్తులుగా మీరు ఉండండి. మీకు నీళ్లు కావాలా, ఎరువు కావాలా, కాపుదల కావాలా, అవన్నీ నేను చూసుకుంటాను అంటాడు ప్రభు. చేయాల్సింది చేయకుండా, పట్టుకోవాల్సిన విషయాలు పట్టుకోకుండా, ఫలించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండి సంవత్సరాలు సంవత్సరాలు వచ్చి కూర్చుంటే పనులు అవుతాయా?